జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. rudraksha మాలను ధరించడము ఇది దాని యొక్క నియమ నిష్టలు ఎలా ఉండాలి అని చెప్పని మనం పూర్తి వీడియోలో చూసుకుందాము. అయితే ఇది మనం వారణాసిలో చూసుకున్నట్టయితే అక్కడ అని చెప్పండి ఆ ప్రాంతాల్లో చూసుకున్నట్టయితే చాలామంది సాధువులు ఈ యొక్క rudraksha మాలను వేసుకుంటారు. వేసుకొని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఒక 10 అలా వేసుకొని మనకు వారు కనిపిస్తూ ఉంటారు. తర్వాత భిక్షాటన చేస్తూ ఉంటారు. తర్వాత వారు ఇంకా చేయరాని పనులు కూడా కొంతమంది అని చెప్పంటే అందరూ సాధువులు నిజమైన సాధువులు కాదు, అందరూ నియమనిష్టలతోటి ఉండే సాధువులు వేరు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నట్టయితే అఘోరీలు వారు ఉంటారు. తర్వాత ఒకటి ఏమిటి అని చెప్పంటే అఘోరీలు వీళ్ళంతా మరి మాంసం తింటారు కావచ్చు, అంటే వారి యొక్క కాడలు దాని ప్రకారం అని చెప్పంటే అఖాడ అని చెప్పని ఉంటాయి. వారి వారి యొక్క అఖాడ ప్రకారం నియమనిష్టలతోటి ఉంటారు. ఇది కొంతమంది ఏమని చెప్పనుకుంటారంటే ఇలా అని చెప్పంటే గంజాయి తాగడము, మాంసం తినడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ అది విరుద్ధానికి మనకు ఏదంటే శాస్త్రానికి విరుద్ధంగా కొంతమంది ప్రవర్తిస్తారు. అలా చేయకుండా ఉండాలి. తర్వాత ఈ యొక్క ఏమిటి మనం రుద్రాక్షలు ఎలా అని చెప్పంటే మనకు దొరుకుతాయి, మార్కెట్లో దొరుకుతాయి, తర్వాత కొన్ని కొన్ని చోట్ల దొరుకుతాయి. ఇవి స్వచ్ఛమైన చెట్టు నుంచి ఈ యొక్క గింజను తీసుకొని దాన్ని ఎండబెట్టి మనకు ముఖాలు ఉంటాయి అని చెప్పంటే ఏకముఖి, ద్విముఖి, చతుర్ముఖి అని చెప్పంటే 4 ముఖాలు, 5 ముఖాలు, 6 ముఖాలు, 10 ముఖాలు, 27 ముఖాల వరకు కూడా మనకు దొరుకుతాయి. అయితే ఈ 27 ముఖాలు అని చెప్పంటే ఒక్కొక్క రేఖ ఉంటుంది అని చెప్పంటే ఒక రేఖ ఉంటే ఏకముఖి, రెండో రేఖలు ఉంటే రెండో ద్విముఖి అని చెప్పని, 3 ముఖాలు అని చెప్పి 3 రేఖలు ఉంటే 3 ముఖాలు అని చెప్పని ఇందులో చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే అవి కూడా ఉంటాయి. అయితే ఇది మనకు ఎక్కువ నేపాలు, తర్వాత ఉత్తరాఖండ్ అట్లాంటి ప్రదేశాలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. తర్వాత మన తెలంగాణ ప్రాంతంలో కూడా ఇవి కొన్ని కొన్ని చోట్ల దొరికే అవకాశం ఉంది. తర్వాత మనం ఎక్కడికి అని చెప్పంటే ప్రత్యక్ష అని చెప్పంటే శివాలయాలు ఎక్కడైతే ఉన్న పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అక్కడికి వెళితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ మనము కొనుక్కొని 108 అని చెప్పంటే 108 పూసలతోటి అని చెప్పంటే 108 ఈ యొక్క rudraksha మాల అని చెప్పని దొరుకుతుంది. దాన్ని వేసుకొని మనం ఉంటాం. అయితే ఎందుకు వేసుకుంటారు అని చెప్పనంటే ఇది చూసుకున్నట్టయితే ఒకటి ఇందులోని ముందు నియమాలు చూసుకుందాం. నియమాలు ఏమిటండి అని చెప్పంటే ఈ యొక్క మాల వేసుకుంటే నియమనిష్టతోటి ఉండాలి. ఏమిటి అని చెప్పంటే మద్యం సేవించరాదు, మాంసాహారం తినకూడదు, తర్వాత వ్యభిచారం చేయకూడదు, జూదము ఆడకూడదు. జూదము అని చెప్పంటే అందులో అన్ని రకాల వ్యసనాలు అందరే వస్తూ ఉంటాయి. తర్వాత వ్యభిచారం చేయకూడదు, ఆ తర్వాత మద్యము మాంసం అనేది చేయకుండా ఉండి నియమ నిష్టలతోటి ఉండి ఈ యొక్క మాలను వేసుకోవాలి. మాలని వేసుకుంటే ఎందుకోసం వేసుకుంటున్నావు అని చెప్పంటే నీకు ఒక సమస్య వస్తుంది అని చెప్పంటే నువ్వు స్వామివారి యొక్క అని చెప్పంటే మహాశివుని యొక్క ఏమిటి ఆయన యొక్క అనుగ్రహం ఉండాలని కొంతమంది వేసుకుంటూ ఉంటారు. తర్వాత కొంతమంది ఏమిటని చెప్పంటే వారి యొక్క కోరికలు ఉంటాయి. ఏమిటంటే నాకు ఉద్యోగం రావాలి స్వామి, లేదని చెప్పంటే నా పిల్లలకు సంతాన యోగం లేదు, వారికి సంతానం కావాలి అని చెప్పని కోరుకుంటారు. ఇంకా కొంతమంది అయితే రకరకాల కోరికలతోటి కోరుకొని అది వేసుకుంటారు. ఒక 41 రోజులు కానీ లేదా జీవితాంతం వేసుకొని ఉండేవారు కూడా ఉంటారు. దాన్ని ఇలా వేసుకోవడం వల్ల వారి యొక్క కోరికలు అనేది తీరుతాయి. కాబట్టి ఇది వేసుకోవడం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే ఇది ఒరిజినలా కాదా అని చెప్పని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి అని చెప్పనంటే ఒక మనకు అమ్మే వాళ్ళు కూడా మనకు చూపిస్తూ ఉంటారు. ఏమిటంటే అని చెప్పంటే ఒక నాణ్యమును అని చెప్పి ఒక రూపాయి నాణ్యమును దాని కింద పెట్టి దాని మధ్యలో ఏది ఒక మన ఏది ఉందో ఈ యొక్క రుద్రాక్షను పెట్టి దానిపైన మళ్ళీ ఒక కాయను పెడతారు. కాయను పెట్టిన తర్వాత ఇలా తిరుగుతూ ఉంటుంది. దాన్ని ఇట్లా వదిలిపెట్టి ఇట్లా అనేసరికి వదిలి తిరుగుతూ ఉంటుంది. అయితే ఏమిటి అని చెప్పంటే అట్లా చూసుకోవచ్చు. తర్వాత ఇందులోని ఏక అని చెప్పంటే ఏకముఖి rudraksha అని చెప్పి అంటాము. ఆ rudraksha అని చెప్పంటే దానికి ఒక రంధ్రము ఉంటుంది. అంటే ద్విముఖి అని చెప్పంటే 2, 3 అంటే 3, 4 అంటే 4, 10 అంటే 10 రంధ్రాలు గల ఉంటుంది. దీన్ని ఎలా టెస్ట్ చేసుకోవాలి మరి ఇది ఒరిజినల్ కాదంటే ఆ విధంగా టెస్ట్ చేస్తారు. కానీ అది ఒకవేళ ఇట్లా వాళ్ళు జిమ్మిక్కులు చేసి ఇట్లా తింపడం అనేది తింపుతారు, అలా కూడా తిరగవచ్చు. కానీ అలా కాకుండా కూడా మనం ఎక్స్రే మిషన్లో పెట్టి చూస్తే అందులో నీకు రంధ్రాలు కనపడుతూ ఉంటాయి. అని చెప్పంటే ఆ ద్విముఖి అంటే చతుర్ముఖ అని చెప్పంటే పంచముఖి అని చెప్పంటే పంచముఖి ఉన్న rudraksha ఏదైతే ఉందో అందులోని ఆ యొక్క రంధ్రాలు అనేది కనపడుతూ ఉంటాయి. తర్వాత మనకు ఇంకా కొంతమంది అయితే మనకు బయట పెట్టి అమ్మడం కూడా జరుగుతుంది. అంటే అది ఒక చెట్టు వేరుతో అంటే ఆకులను కూడా తీసుకొచ్చి అమ్మడం అనేది జరుగుతుంది. అందులోని మీరు ఆ రంధ్రాలు ఎన్ని ఉన్నాయి అని చెప్పని తీసుకొని దాన్ని మీరు కొనుక్కోవచ్చు, ధరించవచ్చు. ఇలాంటి నియమ నిష్ఠలతో పాటిస్తూ ఈ యొక్క రుద్రాక్షను వేసుకుంటే చాలా విశేషమైన స్వామివారి యొక్క అనుగ్రహము, శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మీకు కోరిన కోరికలు కూడా తీరుతాయి. కాబట్టి ఈ rudraksha వేసుకోవడము ఇలాంటి నియమ అని చెప్పంటే ఇంకొకటి మనం తీసుకున్నట్టయితే మనం ముందుగా అనుకున్నాం కదండి, మరి ఎలా వచ్చింది అని చెప్పంటే పూర్వము యోగి ఎవరు అని చెప్పంటే యోగా చేస్తూ, అంటే యోగా అంటే యోగి ఆయన ఎవరు అని చెప్పంటే రుద్రుడే. కాబట్టి rudraksha అని చెప్పంటే రుద్ర అని చెప్పంటే రుద్రుడు నుంచి వెలువడిందే rudraksha. అయితే స్వామి అప్పుడు తన మూడో కన్నులు ఇట్లా తెరిచి ఆయన ఈ యొక్క అంటే యోగ నిద్రలోకి వెళ్తూ ఉండేవాడు. అంటే యోగలో ఉంటూ ఆయన కన్ను తెరిచే యోగ చేస్తూ ఉండేవారు. ఆ యోగలో ఉన్నప్పుడు ఆయన కన్ను కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆ కన్నును ఇట్లా మళ్ళీ ఆర్పుకొని ఇట్లా ఉండేసరికి అందులో నుంచి వచ్చిన ఒక బిందువు అని చెప్పంటే ఆ కంటి నుండి వచ్చిన ఒక బిందువే ఆ యొక్క భూమి పైన పడుతుంది. పడినప్పుడు దాని నుండి ఒక వృక్షము వస్తుంది. ఆ వృక్షమే ఇప్పుడు ఆ వృక్షమే rudraksha అని చెప్పని వృక్షము వచ్చింది. కాబట్టి సాక్షాత్తు పరమశివుని నుంచే ఈ యొక్క rudraksha వచ్చింది. కాబట్టి దానిని మనం ధరించడం వల్ల మీకు కోరిన కోరికలు తీరుతాయి. తర్వాత అలాగే దాన్ని ఆ మాల ధరించి మనం వెళితే అని చెప్పంటే ఆ యొక్క మాల ధరించి నీ చివరి కాలంలో ఉంటే అప్పుడు మీకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. నీ యొక్క ఎవరైతే ఉన్న చివరి దశలో నీ యొక్క ప్రాణం గుట్ట వెళ్ళిపోయింది అనుకోండి అని చెప్పంటే, నీ కాలం అని చెప్పంటే నీ యొక్క ఈ శ్వాస విడిచి అని చెప్పంటే ఏదైతే చివరి శ్వాస ఉందో దానిని విడిచిపెట్టిన తర్వాత నీ యొక్క ఆత్మ ఎక్కడికి వెళుతుంది అని చెప్పంటే స్వామివారిలో ఐక్యమైపోవడానికి వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది చూసుకోవచ్చు. ఇంకోటి ఏం చెప్పంటే ఆ యొక్క అంత పవిత్రమైన ఈ యొక్క ఏది rudraksha mala అని చెప్పని అంటాం. కాబట్టి ఇంకోటి ఏమిటి తీసుకున్నట్టయితే మనకు చూసుకున్నట్టయితే చిరంజీవి మార్కండేయ స్వామి చిరంజీవి అని చెప్పని పిలుచుకుంటాము. మన సప్త చిరంజీవులలో ఈ యొక్క మార్కండేయ స్వామి కూడా చిరంజీవి అని చెప్పని పిలుచుకుంటాము. ఆయనే మరణకాలంలో ఆ యొక్క స్వామివారి యొక్క లింగాన్ని ఇలా కౌగిలించుకొని ఆయన ఇది కౌగిలించుకొని ఆయన ఒకటి ఏదని చెప్పంటే ఒక చంద్రశేఖర అష్టకము చదివాడు. అది మీ అందరికీ తెలుసు. అప్పుడు స్వామివారు అని చెప్పంటే ఒక మరణాన్ని కూడా ఎదిరించిన వ్యక్తి మహాభక్తుడు మార్కండేయ స్వామి. కాబట్టి అలాగే ఈ యొక్క రుద్ర అంటే చెప్పంటే ఈ యొక్క మనకు రుద్ర అని చెప్పంటే ఈ యొక్క మాల అని చెప్పంటే వేసుకుంటే మీకు అంత పవిత్రత అనేది వస్తుంది. కాబట్టి దీనిని ఆషిమాషిగా తీసుకోకుండా నియమ నిష్టలతోటి ఉండి ఈ యొక్క rudraksha మాలను 108 పూసలతోటి మన వేసుకోండి. 108 అని చెప్పంటే ఇది ప్రత్యేకమైన నెంబరు మన సనాతన ధర్మంలో. కాబట్టి ఇది వేసుకోండి. ఇది వేసుకొని మీరు ఆచరించి విముక్తులు కాగండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.